నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఐదు ఉగాది విశ్వావసునామ సంవత్సరంలో మేషాది ద్వాదశ రాశుల వారికి ఆ సంవత్సర ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, ఏ గ్రహాలు ఏ స్థానంలో ఉండబోతున్నాయి, వారిచ్చే ఫలితాలు ఏమిటి అనే అంశాలను మనం విపులీకరంగా తెలుసుకుందాము. వృషభ రాశి. ఈ వృషభ రాశిలో కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు. అయితే ఈ రాశిలో ఉండేవారికి ఆదాయం పదకొండుగాను, వ్యయం ఐదుగాను, రాజపూజ్యం ఒకటి, అవమానం మూడు. అయితే మొత్తంగా ఈ రాశిలో ఉండేవారికి చూసినట్టయితే స్త్రీ పురుషాదులకు ధనము, సంపత్తు, కుటుంబమునకు కారకుడైన గురుడు మంచి బలం కలిగి ఉండడం వల్ల, రాహువు కేతువులు నాలుగు పది స్థానాల్లో సంచరించడం వల్ల శుభ సంచారం కలగబోతోంది. అయితే వీ దీనివల్ల లాభము జీవితంలో ఎదుగుదల, పట్టినదంతా బంగారమా అన్నట్టు ప్రతి అంశంలోనూ విజయాన్ని సాధిస్తారు. దీంతో పాటు సంసార జీవితంలో ఆనంద ఉత్సాహాలు కలుగుతాయి, ప్రోత్సాహం ఉంటుంది, మనోనిశ్చిత అంటే కాన్ఫిడెన్స్ తప్పనిసరిగా ఉంటుంది. దీంతో పాటు స్థిరాస్తిని కొనుగోలు చేస్తారు, వృద్ధి చేసే ప్రయత్నం కూడా చేస్తారు. దీంతో పాటు భూమి, గృహ జీవితము ఆనందంగా ఉండడము, వస్తు వాహనాలు కొనుక్కోవడము, తర్వాత అన్నింటల్లోనూ మీకు అధికారము, ఎవరైతే జాబులు చేయడము, పదవుల్లో ఉండే వాళ్ళకి అధికార యోగము కలిగే అవకాశం కనబడుతోంది. సాంఘిక జీవితము, కుటుంబ జీవితం కూడా చాలా చక్కగా ఉండబోతోంది. అయితే మీ శక్తి సామర్థ్యాలు పెరిగి సంఘంలో గౌరవ మర్యాదలను కూడా పొందే ప్రయత్నం జరుగుతుంది. మీ మనోధైర్యము కొండంతగా పెరుగుతుంది. ఆ ఏ పని తలపెట్టినా ఆలస్యం లేకుండా త్వర త్వరగతిన పూర్తయ్యే అవకాశం కనబడుతోంది. విడిపోయిన భార్యాభర్తలు కానీ, విడిపోయిన కుటుంబాలు కానీ ఉండి ఉంటే కనుక వారు తిరిగి కలుసుకునే ప్రయత్నం జరుగుతుంది. దీంతో పాటుగా మీ మాటకు ఎదురు లేకుండా మీరు చెప్పిందే వేదమన్నట్టుగా చలామణి అయ్యే అవకాశము ఈ రాశిలో ఉండేవారికి గోచరిస్తోంది. అయితే ఈ సంవత్సరం ఉద్యోగస్తులు కనుక చూసినట్టయితే యోగదాయకంగా ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకు ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ రావడము, పర్మనెంట్ అయ్యే అవకాశంతో పాటు నిరుద్యోగస్తులకు ఉద్యోగ లాభం కలగడము, దానితో పాటుగా స్థిరత్వం పొందే అవకాశం కూడా గోచరిస్తోంది. ఇంక్రిమెంట్లతో పాటు ప్రమోషన్స్ రావడము, యాజమాన్యం యొక్క మన్నన పొందడము, వారి యొక్క అభిమానానికి పాత్రులయ్యి కొంతమందికి విదేశాలు వెళ్లే అవకాశం కూడా ఈ సమయంలో కనబడుతోంది. ఆదాయం వృద్ధి చెంది సుఖ సంతోషాలతో ఉండడంతో పాటు ఆకస్మిక ధనప్రాప్తి, మీ పనిచేస్తున్న రంగంలో శుభవార్తలు వినడము, దీంతో పాటు మీ సామర్థ్యానికి తగిన గుర్తింపుతో ప్రమోషన్స్ అందుకునే అవకాశం కూడా ఈ ఉద్యోగస్తులకు ఈ రాశిలో ఉండేవారికి కనపడుతోంది. అయితే రాజకీయ నాయకులకు కూడా చాలా అనుకూలంగాను, ప్రజ మీ అంటే మీ యొక్క శ్రమకు తగిన, ప్రజలకు మీరు చేసిన సేవకు ప్రతిఫలంగా ఉన్నతమైన పదవులను పొందే అవకాశం గోచరిస్తోంది.
అధిష్టాన వర్గం వారు మీకు తగిన గౌరవంతో పాటు మంచి పదవిని కూడా మీకు ఆఫర్ చేయడంతో పాటు ధనం కూడా పెరిగే అవకాశం కనపడుతోంది. ప్రత్యేకమైన గుర్తింపు, హోదా కలుగుతుంది. ఎవరైతే రాజకీయ రంగంలోకి రావాలని అనుకుంటున్నారో వారికి ఈ సమయము అత్యంత అనుకూలమైన సమయము. తప్పనిసరిగా విజయం సాధించే అవకాశం గోచరిస్తోంది. కొంతమంది మీరు ఉన్న స్థానాన్ని నుంచి ఉన్నతమైన స్థానానికి వెళ్ళే అవకాశం కూడా ఈ సమయంలో గోచరిస్తోంది. అయితే కళాకారులకు చూసుకున్నట్టయితే కనుక విశేషమైన సమయము. అన్ని రకాలుగా కళాకారులకు ఉన్నతమైన అవకాశాలు రావడంతో పాటు పారితోషికం పెరగడము, ప్రజల్లో ప్రత్యేకమైన గుర్తింపు కలగడము, దీనితో పాటు ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రత్యేకమైన అవార్డులను కూడా మీరు చేజిక్కించుకునే అవకాశం కనబడుతోంది. టీవీ, సినీ, నటీనట వర్గం వారికి కూడా నూతన అవకాశాలు రావడంతో పాటు పరిశ్రమలో నిలదొక్కునే ప్రయత్నం చేస్తారు. మంచి విజయాలు సంబంధించి వచ్చి మీకు ప్రతిభను చాటుకునే అవకాశం కనబడుతోంది. గాయని గాయకులకు, రచయితలకు, నిర్మాతలకు, డైరెక్టర్లకు తరువాత విరివిగా అవకాశాలు ఎక్కువగా వస్తాయి మీకు. దీంతో పాటు జీవితంలో సక్సెస్ సాధించే అవకాశము, గృహ నిర్మాణం కూడా ఈ రంగంలో ఉన్న వాళ్ళు చేపట్టే అవకాశం గోచరిస్తోంది. తదుపరి విద్యార్థులకు చూసుకున్నట్టయితే గురుబలం వల్ల జ్ఞాపక శక్తి పెరిగి విద్యార్థులు ఏ రక ఏ రంగంలో చదవాలి అని అనుకున్నా ఆ రంగంలో అవకాశాలు రావడంతో పాటు మీరు క్రమశిక్షణతో మీ యొక్క గోల్ని రీచ్ అయ్యే అవకాశం కనపడుతోంది. పట్టుదలతో కనుక చదివినట్టయితే ఇంజనీరింగ్, లా, మెడిసిన్ విద్యార్థులకు, బీఈడి, ఆసెట్ ఎంట్రన్స్ రాసే విద్యార్థులకు ఈసారి ర్యాంకుల వర్షం కురిసేలాగా చక్కగా అనుకూలంగా ఉండబోతోంది. అయితే కొంతమంది మంచి ర్యాంకులు కోరుకున్నా కానీ మీరు అనుకున్న కాలేజీల్లో సీట్లు సంపాదించలేని పరిస్థితి గోచరిస్తోంది. నిరాశ చెందకండి. కొంతమందికి విదేశాలు వెళ్ళి అక్కడ స్థిరపడే యోగం కూడా ఈ రాశిలో ఉండేవారికి కనపడుతోంది. దీంతోపాటు క్రీడాకారులకు క్రీడల్లో విజయం సాధించడము, బంగారు పతకాలు, బంగారు పతకాలు, కాంస్య పతకాలు, రజత పతకాలు కూడా తెచ్చుకునే అవకాశం గోచరిస్తోంది. తరువాత వ్యాపారస్తులకు చూసుకుంటే ఈ కాలము అత్యంత యోగదాయకమైన కాలము. హోల్సేలు మరియు రిటైల్ వ్యాపారస్తులకు విశేషమైన లాభాలు వచ్చే అవకాశం కనపడుతోంది. నూతన వ్యాపారాలు ఎవరైనా కొత్తగా పెట్టాలి అని అనుకుంటే కూడా వారికి ఇది మంచి అనుకూలమైన సమయము. దీంతో పాటు జాయింట్ వ్యాపారస్తులకు, ఈ రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి కూడా అత్యంత అనుకూలమైన సమయము. విశేషమైన లాభాలు, మీరు వ్యాపార విస్తరణ కూడా చేసుకునే అవకాశము గోచరిస్తోంది. దీంతో పాటు గృహ నిర్మాణ రంగంలో ఎవరైతే ఉంటారో కాంట్రాక్టర్లు, మేస్త్రులు, వాళ్ళకి కూడా ఎక్కువ కాంట్రాక్టులు మీ చేతికి అంది వచ్చి ధనం చేతిలో నిలిచే అవకాశం కనపడుతోంది. దీంతో పాటు బంగారము, వెండి వ్యాపారాలు చేసే వాళ్ళకి విపరీతమైన లాభాలు వచ్చే అవకాశము. దీంతో పాటు రైస్ మిల్లర్లకు కొంత మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. అంత చెప్పుకోదగినటువంటి ఫలితాలు ఈ సమయంలో గోచరించట్లేదు. ఇన్కమ్ ట్యాక్స్ దాడులు జరిగే అవకాశం కూడా ఉంది. చాలా జాగ్రత్తగా వ్యవహరించండి.
రైస్ మిల్లర్లకు మాత్రమే, అంటే గిడ్డంగి వ్యాపారులు, రైస్ మిల్లర్లకు కొంత యోగదాయకంగా అనిపిస్తోంది. ఈ రాశిలో ఉండే వ్యవసాయదారులకు విశేషమైన రెండు పంటలు చక్కగా పండి రాబడి ఎక్కువగా ఉండి రుణాలు తీర్చుకొని క్షేత్ర వృద్ధి, పశు వృద్ధి చేసుకునే అవకాశము గోచరిస్తోంది. దీంతో పాటుగా పంటల దిగుబడి ఎక్కువ వచ్చి మార్కెట్లో మీ పంటలకు ఎక్కువ రేటు వచ్చే అవకాశం కనపడుతోంది. రైతులందరూ చక్కగా ఉత్సాహంగా ఉండే అవకాశము, సంతోషంగా ఉండే అవకాశము ఈ సమయంలో కనపడుతోంది. అయితే గృహంలో శుభకార్యాలు చేసుకునే అవకాశము, చేపలు రొయ్యలు చేసే వారికి విశేషమైన లాభాలు వచ్చే అవకాశం కూడా గోచరిస్తోంది. దీంతో పాటు పౌల్ట్రీ రంగంలో ఉన్న వారికి కొంతమేర నష్టం వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్తలు తీసుకోండి. మీరు రుణాల జోలికి వెళ్ళకండి. కొంత లాభాలు వచ్చే స్థాయి కనపడే వరకు కొత్త రుణాలు జోలికి వెళ్లకుండా ఉన్నదాంతోనే గడిపే ప్రయత్నం చేసుకోండి. దీంతో పాటు ఏంటంటే ఎక్కువగా కొన్ని పంటల దిగుబడి పెరగడం వల్ల కొంతమందికి రేటు వస్తుంది, కానీ కొంత పంట నష్టమయ్యే అవకాశం గోచరిస్తోంది. తగు జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. ఈ రాశిలో ఉండే స్త్రీలకు యోగదాయకమైన కాలము అని చెప్పచ్చు. కుటుంబంలో అందరూ మీ మాటకు విలువ ఇవ్వడంతో పాటుగా మిమ్మల్ని సంప్రదించి ఏ పనైనా చేస్తారు. మీ సలహాతోనే ముందుకు నడిచే అవకాశం గోచరిస్తోంది. దీంతో పాటు కుటుంబంలో ఉన్న స్త్రీలకు ఆరోగ్యము మెరుగుపడడంతో పాటు చిన్న చిన్న వృద్ధి అయ్యే అవకాశాలు వస్తాయి. ఈ ఈ రాశిలో ఉండే స్త్రీలు ఉద్యోగంలో కానీ, రాజకీయంలో కానీ, లేదా వ్యాపారంలో ఉన్న వాళ్ళకి గౌరవ మర్యాదలతో పాటు అధికార యోగం కూడా మీకు కలిసి వస్తుంది. కొంతమందికి ఉద్యోగం చేసే వాళ్ళకి ప్రమోషన్స్తో విదేశాలు వెళ్ళే అవకాశంతో పాటు కొంత భార్యాభర్తల వియోగము, అంటే మీరు విదేశాలు పెడతారు, మీతో పాటు మీ భార్య కానీ భర్త కానీ అంటే మీ వాళ్ళు వచ్చే అవకాశం కనబట్టలేదు. తద్వారా కొంచెం వియోగం అయ్యే అవకాశం ఉంది. గర్భిణీ స్త్రీలకు పుత్ర సంతానం కలిగే అవకాశం కూడా గోచరిస్తోంది. వివాహం కాని వారికి వివాహం అవ్వడము, కొంతమందికి భార్యాభర్తల మధ్య అవగాహన లోపం గోచరిస్తోంది. జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. ఇదివరకు అంటే గతంలో విడిపోయిన భార్యాభర్తలు ఎవరైతే ఉంటారో కిందటి సంవత్సరంలో వారు ఈ సంవత్సరంలో తిరిగి కలుసుకొని సంతోషంగా ఉండే అవకాశము ఈ రాశిలో ఉండే స్త్రీలకు కనబడుతోంది. అయితే ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన పరిహారాలు, మీరు తప్పనిసరిగా మంగళవార నియమాలు పాటించడము, గురువార నియమాలను పాటించి మంగళుడికి అభిషేకాలు అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకాలు చేసుకుని ఏకభుక్తము అంటే ఒక పూట మాత్రమే భోజనం చేసి మిగతా సాయంత్రం సమయంలో స్వామివారికి ఇష్టమైన పూజ చేసుకుని ఇష్టమైన నైవేద్యాన్ని కనుక సమర్పించినట్టయితే విశేషమైన ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. దానితో పాటుగా కాలభైరవాష్టకాన్ని ఎవరికైతే ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయో కాలభైరవాష్టకాన్ని తప్పనిసరిగా చదవండి. శివాలయ దర్శనం తప్పనిసరిగా చేసుకోండి. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన గోచారరీత్యా ఫలితాలు, పరిహారాలు. అయితే సంక్షిప్తంగా మొత్తంగా అన్ని రంగాల వాళ్ళకి ఎలా ఉండబోతోంది అనే అంశంలో విద్యార్థులకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఉద్యోగస్తులకు కొత్త అవకాశాలు, ప్రమోషన్స్, ఏరియర్సు, పాత పాతవి రావడము, ఇంక్రిమెంట్స్ ఎక్కువగా పడడము, ఇలాంటివి ఉద్యోగస్తులకు గోచరిస్తున్నది. అయితే వ్యాపారస్తులకు పెట్టుబడులకు మంచి కాలము, విస్తరణకు, తర్వాత బ్రాంచెస్ పెట్టుకోవడానికి, ఇలా వ్యాపారస్తులు ఏది చేసినా ఈ సమయంలో మంచి అనుకూలత ఉంది కాబట్టి తప్పనిసరిగా వాళ్ళు ఈ ఏ ప్రయత్నాలు చేసుకోండి. దీనితో పాటు వ్యవసాయదారులకు ఖర్చులు పెరిగినా కానీ విశేషమైన లాభాలు వచ్చే అవకాశము ఈ ఈ సమయంలో మనకి గోచరిస్తోంది. తర్వాత IT రంగంలో ఉన్న వాళ్ళకి కొత్త కొత్త అవకాశాలు రావడము, మీ ప్రాజెక్ట్స్ సక్సెస్ అయ్యే అవకాశము కనబడుతోంది. చిత్ర పరిశ్రమలో ఉండేవారికి కొత్త కొత్త అవకాశాలు రావడము, ఆ అన్ని రంగాల్లో ఉన్న వాళ్లకు విశేషమైన లాభాలు రావడము, విశేషమైన పారితోషికాలు పెరగడము, అవకాశాలు రావడము, వారు ఏది అనుకుంటున్నారో అది ఈ సమయంలో అయ్యేటట్టుగా మంచి ఫలితాలు అందుకుంటున్నారు. తర్వాత రాజకీయ రంగంలో ఉన్నవారికి కొన్ని రాసుల్లో ఉన్నవారికి మాత్రమే అనుకూలంగా ఉంటుంది. కొంతమందికి మిశ్రమ ఫలితాలు వస్తున్నాయి కాబట్టి నిరాశ చెందకండి. తప్పనిసరిగా పరిష్కార మార్గాలు చూసుకుందాము. నమస్తే.